సమాజంలో జర్నలిస్ట్ పాత్ర ఎంతో గొప్పదని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ఎత్తిచూపి వాటి పరిష్కారానికి తన వంతు పాత్ర ప్రతి జర్నలిస్టు పోషిస్తాడని కేఆర్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి అన్నారు. నేషనల్ జర్నలిస్ట్ డే సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులను ఆయన శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమన్నారు. ప్రభుత్వ పథకాలు గాని దేశ రాజకీయాలను పత్రికల ద్వారా సామాన్యుడికి వార్తల రూపంలో వివరించేవారు జర్నలిస్టులు అని, అలాంటి జర్నలిస్టులు లేకపోతే రాజకీయంగా గాని సామాజికంగా గాని ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంటుందన్నారు. అందుకే జర్నలిజం అనేది బాధ్యతతో పాటు వాస్తవాలను ప్రజలకు తెలియజేసే ఒక అద్భుతమైన వ్యవస్థ అన్నారు. జర్నలిస్టులు అందరూ ఆయురారోగ్యాలతో ఉంటూ తమ వృత్తికి ఇంకా వన్నె తెచ్చే విధంగా వార్తలను రాసి వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు మేలు కలిగే విధంగా ప్రతి నాయకునికి ప్రజలకు అనుసంధానమై, ప్రభుత్వ అధికారులకు ప్రజలకు అనుసంధానమై, ప్రభుత్వ పథకాలను కానీ ప్రభుత్వ ఉద్దేశాలను కానీ నాయకుల యొక్క ఆలోచనలు కానీ ఏదైనా మొట్టమొదటగా ప్రజలకు చేరవేసేది జర్నలిస్టులే. ప్రజలకు మంచి చెడులు, వాళ్ళ యొక్క కష్ట సుఖాలు, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పి అటు అధికారులకు చేరవేస్తూ వాళ్ళ సమస్యలను తీర్చడంలో కానీ, అటు నాయకులకు కూడా ప్రజల యొక్క స్థితిగతులు తెలియజెప్పి ఆ ప్రజల యొక్క సమస్యలను తీర్చడంలో చాలా ముఖ్యమైన పాత్ర మన జర్నలిస్టు మిత్రులది. నిజంగా అట్లాంటి జర్నలిస్ట్ మిత్రుల అందరూ కలిసి ఈరోజు జర్నలిస్టు డే సందర్భంగా కలుసుకొని నిజంగా వారి మంచి చెడులను తెలుసుకొని నాకు తోచినంత విధంగా వాళ్ళ తోడ్పాటు ఉండాలని ఈరోజు నాకు అనిపించింది.